శుభోదయము. మానవ సంబంధాల శీర్షికలో నేటి కథానిక జగన్మోహిని. టీవీలో టీనేజ్ పిల్లలు సినిమా వస్తుంది. చివరంతా చూసేసరికి తల నుండి కాళ్ళ వరకు వణుకు, చెమట దడ. గడగడా నీళ్లు తాగి కళ్ళు మూసుకుంటే దాదాపు ముప్పై ఏళ్ళు వెనక్కి నా మెదడు మనసు పరిగెట్టాయి. ఒక్క సంఘటన సన్నివేశం కూడా తప్పిపోకుండా మర్చిపోతేగా. ఇన్ని సంవత్సరాలు దాటినా కళ్ళ కట్టినట్టు టీవీలో బొమ్మలు కనిపిస్తున్నట్టు నా గుండెలో కనిపిస్తున్నాయి. ఉమెన్స్ కాలేజీ, అది పెద్ద ఉమెన్స్ కాలేజీ. జారబడి కూర్చునేందుకు సిమెంట్ బెంచీలు. కాలేజీ కాంపౌండ్లోనే హాస్టల్ వసతి కూడా ఉంది. కొంతమంది అమ్మాయిలు క్లాసులు ఎగ్గొట్టి సబ్జెక్టులు నచ్చకనో ఇష్టం లేకనో కబుర్లు, సినిమా కబుర్లు చెప్పుకుంటూ ఆ దారంటే పోయే వాళ్ళని కామెంట్ చేస్తూ చెప్పుకుంటూ గడుపుతూ ఉంటారు. కాలం వెళ్ళమార్చి సాయంకాలం కాలేజీ టైం దాటాక ఇంటి ముఖాలు పడుతుండేవాళ్ళు. మోహిని, రాగిణి, లలిత హాస్టల్లో ఉంటూ చదువుకునేవారు. ముగ్గురు స్నేహితురాళ్ళు, ఒకే తరగతి, ఒకే హాస్టల్ రూము. లంచ్ టైంలో మెల్లగా నడుచుకుంటూ హాస్టల్ దారి పట్టేవారు. ముగ్గురు ఎంతో నిదానంగా, నమ్రతగా, సన్నగా నవ్వుకుంటూ ఆ దారంట వెళ్తుండే సమయం అది. నేను కూడా నా ఫ్రెండ్ డే స్కాలర్తో నాకు కూడా లీజర్గా ఎప్పుడు ఉంటాను కూర్చొని ఉంటూ దారైపోయే అమ్మాయిని చూస్తూ సినిమా కబుర్లతో గడిపే సమయం నాకు కూడా. బెంచి మీదికి, అలాంటి బెంచి మీదికి ఇద్దరు అమ్మాయిలు డే స్కాలర్స్ కబ్జా చేసేశారు. అందంగా ఉండేవాళ్ళు. ఆపై రంభా ఊర్వశుల అప్డేట్గా ముస్తాబైపోయి లేటెస్ట్ హంగులతో కూర్చొని దారంటా పోయే అమ్మాయిని పెద్ద పెద్దగా వెక్కిరిస్తూ, హేళన చేస్తూ, వెటకారంగా కామెంట్ చేస్తూ, పెద్దగా నవ్వుతూ తమ అందానికి దీటైన వారు ఎవ్వరూ లేరు అన్నట్టు భళ్ళు భళ్ళుమని నవ్వులతో వెక్కిరింతలు. అప్పుడే నేను చూశాను, మోహిని చాలా నిదానం, నల్లగా ఉండేది, బక్కగా లొట్టబుగ్గలతో, ఒక కన్ను కొంచెం చిన్నదిగా ఉండేది. రాగిణి చాలా తెల్లగా బొద్దుగా ఉండేది, అందంగా. ఇక లలిత తెలుపు రంగే కాక పెద్ద పెద్ద కాటుకళ్ళు, పెద్ద కుంకుమ బొట్టు, పొడిగాటి ముక్కుకు ముత్యం, వంపులు తిరిగినటువంటి ఒంటికి అందమైన కట్టుతో తీర్చిదిద్దిన చీర, నడుస్తుంటే కాళ్ల గజ్జలు, హంసలా నడిచి వస్తుండేది. ఆ అందమైన అమ్మాయిని అభినందించటము, చక్కటి కామెంట్స్ చేయటంలో తప్పేమీ లేదు. కానీ ఇది వినండి, అదిగో కామెంట్స్ ఎలా ఉండేయో వినండి. అదిగో ఆ పసుపు రంగు చీర తిలోత్తమలా ముద్దుగా ముచ్చటగా ఉంది కదూ. మరి అదో ఆ రెండోది నీలరంగు చీర, అంత కాకపోయినా ఓ మాదిరి పర్వాలేదు. మరి ఆ పచ్చ రంగు ఓని చిచి తూతు తూతు అని ఆపై పెళ్ళు నవ్వులు. ఇది ఆ ముగ్గురు హాస్టల్లోకి వెళ్ళి లంచ్ సమయానికి వెళ్ళేటప్పుడు, మళ్ళీ తిరిగి లంచ్ అయిపోయిన తర్వాత కాలేజీకి వచ్చేటప్పుడు మళ్ళీ అదే తూతు తూతు యాక్ యాక్.
లలిత అదే ముద్దుగా ఉన్న అమ్మాయిని ప్రశంసించి రాగిణిని అదే పర్వాలేదు అని అంటాం. తర్వాత పాపం భయంకరంగా ఆకుపచ్చ చీర ముక్క మోహిని ముఖం మీదే కాండ్రించి ఉమ్మేసినా పర్వాలేదేమో, అదొక్కటే తక్కువ. బిత్తర చూపులతో బిక్క చచ్చిపోయి కన్నీళ్లు పర్వంతం అయిపోతుండేది ఆమె. రోజూ ఇదే తంతు. ఆమె కళ్ళల్లో, అదే ఆ పచ్చచీర కళ్ళల్లో సిగ్గు, భయము, అవమానము. అక్కడున్న వాళ్ళంతా కూడా అమ్మాయిలు వాళ్ళు కామెంట్ చేసేటప్పుడు వింటూ ఉండేవాళ్ళు. తుతు చిచి యాకన్న పదాలకి ముఖం మీద వస్తున్నంత ఆమె కళ్ళల్లో నీళ్లు. ఇది ఇలా మోహినిని వేధిస్తున్న రంభా ఊర్వశులు ఒక్క రోజుతో పర్వాలేదు, ఎన్నాళ్ళ నుండి జరుగుతుందో తెలియదు. నేను గమనిస్తుంది నెల రోజుల మట్టుకే పై మాటే. నాకైతే రంభా ఊర్వశులను చెంపలు పగలగొట్టాలనిపించేది. లలిత రాగిణిలు కూడా తమ అందాన్ని పొగుడుతున్నందుకు సంతోషమో ఏమో తెలియదు కానీ తోటి స్నేహితురాలు అందంగా లేనంత మాత్రంలో యాక్ యాక్ అంటూ కాండ్రించి ఉమ్ములు ఊస్తుంటే ప్రశ్నించలేకపోయారు, మందలించలేకపోయారు. ప్రిన్సిపల్ కానీ సీనియర్ ఎవరికి చెప్పలేకపోయారు. రోజు ఇదే తంతు మోహినిని వేధిస్తున్నారు. క్రమంగా వేధింపులు ఎక్కువైపోయాయి. రాగిణిని లలితను పొగుడుతుంటే, పొగడతలతో ముంచేస్తుంటే మోహిని చీచి యాక్ అంటూ వేధించసాగారు. నేను మాత్రము వెళ్ళి నాలుగు దులపలేకపోయానే అని అప్పుడు అనుకున్నాను, ఇప్పటికీ అనుకుంటూనే ఉండే. నాలో ఆ ధైర్యానికి నన్ను నేనే చీవాట్లు చెప్పు దెబ్బలు కొట్టుకుంటున్నాను అప్పుడు ఇప్పుడు కూడా. ఎందుకో రెండు రోజులు ఉండి రెండు మూడు రోజుల నుంచి మోహిని కనిపించడం లేదు. లెక్చరర్లకి చెప్పలేక, తోటి స్నేహితురాళ్ళు సపోర్ట్ లేక, కాలేజీ ప్రెసిడెంట్కి సెక్రటరీకి చెప్పలేక, రంభా ఊర్వశుల కామెంట్స్ తట్టుకోలేక కెమిస్ట్రీ ల్యాబ్లో యాసిడ్ మింగేసింది. అవమానము భరించలేక హాస్టల్లో నాలుగు రోజులు నరకయాత్ర, హాస్పిటల్లో నాలుగు రోజులు నరకయాత్ర అనుభవించి జగన్మోహిని చనిపోయిందని తెలిసింది. నా గుండె ఆగినంత పనైంది. స్నేహితులు కానీ నేను కానీ ప్రిన్సిపల్కి, కాలేజీ ప్రిన్సిపల్ సెక్రటరీకి చెప్పటము, నాలుగు చెంపలు పగేలా వాళ్ళని రంభా ఊర్వశిని బాధి ఉంటే మోహిని పాపం బతికుండేదో. చాలా చక్కగా చదువుకునే అమ్మాయి అంట. ఇది జరిగి ముప్పై ఏళ్ళయింది. మరి ఇప్పుడేంటి? ఇప్పుడు సినిమాలో పద్నాలుగేళ్ల బాలుడు, చీకటంటే భయంకరమైన విపరీతమైన భయం వాడికి. వాడు క్లాస్ టాపర్, వాడంటే అమితమైన ఈర్ష కుర్రాళ్ళు కొంతమందికి. నలుగురు ఐదుగురు కుర్రాళ్ళు వాడికి చీకటంటే భయమని తెలిసి కుర్రాళ్ళు ఆ కుర్రాడిని ల్యాబ్లో బంధించి బయట గొళ్ళెం పెట్టేసి లైట్లన్నీ ఆర్పేసి బయట నుంచి ఎంత బయట నుంచి తలుపులు మూసేశారు. లోపల నుంచి ఆ కుర్రాడు భయంతో, చీకటి భయంతో అరుపులు, బయట నుంచి కుర్రాళ్ళు తలుపులు వేసి వినోదిస్తుంటే చీకటి భయంతో ఆ పిల్లోడు ల్యాబ్లో గుండాగి చనిపోయాడు. ఇది ఆ యొక్క సినిమా కథాంశం. ఇది సంగతి. అందంలో కానీ, చదువులో కానీ, ధన సంపదలు బట్టి కానీ ఆలోచన లేకుండా తోటివారని దయాదాక్షిణ్యము, తోటి పిల్లలని గౌరవము, జాలి కనికరము లేకుండా, నీతి నియమాలు లేకుండా, తన తోటి వాళ్ళు అనే ఇది కూడా లేకుండా లోపాన్ని ఎత్తి చూపి మాటలతో వేధించి వేధించి చంపటం నిజంగా ఎంతో దురదృష్టకరమైన అంశము.
నవ్వుకోవడానికి, ఆట పట్టించడానికి, తమాషాకి బాగానే ఉంటాయి. కానీ అనుభవించే మనిషికి మానసికంగా ఎంత క్షోభ ఉంటుందో ఊహించుకోవాలి మనం ఇతరుల్ని వేధించేటప్పుడు. ముఖ్యంగా ఈ యొక్క కాలేజీ పిల్లలు, టీనేజ్ పిల్లలు చాలా జాగ్రత్తలు పాటించాల్సి వస్తుంది. సినిమాలు చూసి మరింత బరి తెగించకూడదు. ఓకే, సెలవు మరి. MPL times channel.